Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ, ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న మీకు, మీ కుటుంబాలకు ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. నిశ్చయముగా దేవాతి దేవుడు మీ కుటుంబాలను, మీ జీవితాలను బలపరిచి ఆశీర్వదించునుగాక. అంచె దినాల్లో, చివరి దినాల్లో దేవుని కృప మీ కుటుంబాలకు తోడయుండులాగున నిత్యం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వర్తమానాల ద్వారా మీ కుటుంబాలు దీవించబడుతున్నాయని మీరు అందిస్తున్న సాక్ష్యాలను బట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాం. శ్రేష్టమైన విధానములో దేవాతి దేవుడు మనందరితో ఈరోజు మాట్లాడునుగాక. రండి, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచన భాగాన్ని మనం ఒకసారి ధ్యానాంశంగా చదువుకుందాం. One John chapter two verse seventeen. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దైవజనుడు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఆత్మలో పరవశుడై అద్భుతమైన మాటలు రాస్తూ ఉన్నాడు. లోకమంటే ఏంటి, లోకము ఒక మనిషిని ఏ విధంగా నష్టంలోకి నడిపిస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ రెండవ అధ్యాయంలో మనం పరిశీలన చేయగలుగుతూ ఉంటాం. జాగ్రత్తగా ఈ భక్తుడు రాసిన మాటలు మనం గమనిస్తే, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి దేవుని ద్వారా కలిగినవి కాదు, లోక సంబంధమైనవి అన్నట్టు ఈ మాటలు రాస్తూ వచ్చి ఉన్నాడు. దేవుని చిత్తమును జరిగించువాడు నిత్యము నిలుచును అనే మాట ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? What is the purpose of God? దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అంటే, ప్రతి మనుషుడు కూడా దేవుని చిత్తాన్ని జరిగించాలి. దేవుని ప్రణాళిక చొప్పున ప్రతి మనుషుడు కూడా నడవాలి. మీరు జాగ్రత్తగా ఆదికాండంలో దేవుడు మనిషిని కలుగ చేసిన తరువాత ఆదాము హవ్వను ఏదెను తోటలో దేవుడు ఉంచాడు. అసలు దేవుడు ఎందుకు మానవుని దేవుడు కలుగ చేశాడు? దేవునికున్న ప్రధానమైన ఉద్దేశం ఒకటే, అదేంటి అనగా ప్రతి మనుషుడు కూడా దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించాలి. మానవుడు దేవునికి సమీపముగా బ్రతకాలి. మానవుడు దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించాలి అన్నట్టుగా ఒక మంచి ఉద్దేశముతో దేవుడు మనిషిని కలుగచేశాడు. కానీ మానవుడు పాపానికి దాసుడైపోయాడు. పాపానికి ప్రేరేపించబడి తన జీవితాన్ని పతన అవస్థలోకి నడిపించుకోవటం ద్వారా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తున్నట్టు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతూ అంటున్నాడు, లోకమును దాని ఆశలు గతించిపోతాయి. గతించిపోయే వాటి కోసం నువ్వు ప్రయాసపడొద్దు.
గతించిపోయే వాటి కోసం నువ్వు ప్రాకులాడొద్దు. గతించిపోయే వాటి కోసం నీ సమయమంతా వెచ్చించొద్దు. దేవుని చిత్తము అది అనుకూలమైనది, అది శ్రేష్టమైనది, అది శాశ్వతమైనది, నీకు నీ కుటుంబానికి ఆనందాన్ని కలిగించేది. దేవుని చిత్తము నీకు సంతోషము అంటే ఏంటో రుచి చూపించుతుంది. కాబట్టి దేవుని చిత్తానికి అనుగుణంగా నడవండి అన్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. జాగ్రత్తగా మనము కొన్ని విషయాలు పరిశీలన చేద్దాం. ఈ రోజుల్లో దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించవలసిన మానవుడు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. లోకానికి బానిసైపోయాడు, లోకానికి దాసుడైపోయాడు, లోకానుసారమైన విధానంలో జీవిస్తూ తన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాడు. లోకము మనిషిని రకరకాలుగా బలహీనపరుస్తూ ఉంది. మనిషికున్నవన్నీ కూడా లోకము దోచేస్తూ ఉంది. అవేంటో ఈరోజు కొన్ని విషయాలు మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మనుషునిలో నుండి లోకము దోచుకునే విషయాలు ఏంటి అంటే, మొదటిగా ఒక మనిషి యొక్క ధనాన్ని, మనిషి యొక్క ఔదర్యాన్ని, మనిషి సంపాదించే సంపాదనంతా కూడా లోకము దోచేస్తూ ఉంది. గమనించండి, లోకములో ఉండేవాడు సాతాను. సాతానుకు బైబిల్లో దేవుడు ఒక పేరు పెట్టాడు. అదేంటి అంటే వాడు దొంగ, దోచుకునేవాడు. He was a thief, he was the master of thief. వాడు దొంగ, దోచుకునేవాడు. వాడు లోకానుసారంగా అన్ని విధానాల్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రతి మనుషుని యొక్క సంపాదన లోకము దోచుకుంటూ ఉంది. మనుషుడు నిరంతరాయంగా కష్టపడుతూ ఉన్నాడు. ఉదయం నుంచి సాయంకాలం వరకు రకరకాలైన రంగాల్లో చాలా విధానాల్లో మనుషుడు కష్టపడుతూ ఉన్నాడు. నా కుటుంబము ముందుకు నడవాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా కుటుంబము ఉన్నతమైన స్థానంలోకి ఎదగాలి, నా జీవితము అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి, దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నా కుటుంబము ఉండాలని చెప్పి కుటుంబము కొరకు బాధ్యత కలిగి ప్రతి మనుషుడు కూడా అహర్నిశలు రాత్రనక పగలనక ఎండనక వాననక చలనక ఏదీ లెక్క చేయకుండా నిరంతరాయంగా మనుషుడు కష్టపడుతూ ఉన్నాడు, సంపాదిస్తూ ఉన్నాడు. కానీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి అంటే సంపాదించిన సంపాదన మనిషి చేతుల్లో నిలవట్లేదు. చిల్లులు వేసిన సంచిలో రూపాయి వేస్తే ఎలా అయితే జారిపోతుందో ఆ విధముగా అపవాది మనిషిని యొక్క సంపాదన దోచుకుంటూ ఉన్నాడు. కష్టపడ్డానికి బాగానే కష్టపడుతున్నాడు, కానీ సాయంకాలం వచ్చేసరికి ఆ కష్టము లోకములో ఆయా ప్రదేశాలకు ఖర్చు పెడుతూ ఉన్నాడు. పనికిరాని వాటికి ఖర్చు పెడుతూ ఉన్నాడు, త్రాగుడుకు ఖర్చు పెడుతూ ఉన్నాడు, వ్యభిచారానికి ఖర్చు పెడుతూ ఉన్నాడు, భయంకరమైన లోక సంబంధమైన పాపిష్టి అలవాట్లకు తన ధనాన్నంతా తన సంపాదనంతా కూడా ఖర్చు పెడుతూ ఉన్నాడు. ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంది, ఒక తల్లిగారు నా దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉంది, దైవజనుడా, నా భర్త నెలకు ఇంచుమించు యాభై వేల రూపాయలు సంపాదిస్తాడు. ఇంచుమించు యాభై వేల రూపాయలు సంపాదన నా భర్త చేతుల్లో దేవుడు పెట్టాడు. మా ఇంట్లో దరిద్రం, మా ఇంట్లో భయంకరమైన ఆర్థిక సమస్యలు నా కుటుంబాన్ని వెంటాడుతూ ఉన్నాయి. నేను అడిగానమ్మా, యాభై వేల రూపాయలు నీ భర్త సంపాదిస్తుంటే మరి ఇంకా దరిద్రంలో ఎలా ఉన్నావు? పేదరికంలో ఎలా ఉన్నావు? నీ పేదరికానికి కారణం ఏంటి? యాభై వేలు సంపాదిస్తే మరి మంచిగానే ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కదా. ఈరోజు ఇరవై వేలు సంపాదించేవాడే బలాదూరుగా బ్రతుకుతూ ఉన్నాడు లోకంలో. మరి యాభై వేలు రూపాయలు సంపాదిస్తున్నప్పటికీ ఇంకా పేదరికంలో ఉన్నానంటున్నావు, ఇంకా ఆర్థికంగా దిగజారిపోయిన అనుభవాల్లోనే జీవిస్తున్నానంటున్నావు, ఇంకా శాపములోనే బ్రతుకుతున్నాము అంటున్నావు. ఏంటి తల్లి నువ్వు చెప్పేది, కారణం ఏంటమ్మా అంటే ఆ తల్లిగారు ఈ విధంగా సాక్ష్యం ఇచ్చి మాట్లాడుతుంది. దైవజనుడా, సంపాదించడానికి నా భర్త సంపాదిస్తున్నాడు, కానీ అది ఎక్కడ ఖర్చు చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎవరికి ఖర్చు చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎవరికి ధారాళంగా పోస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఒక ప్రక్క నా పిల్లలు చదువుకుంటున్నారు, వారికి ఎలా ఏ విధంగా సమస్తము సౌకర్యాలు సమకూర్చాలని నేను ఒక ప్రక్క బాధపడుతూ ఉంటే, వారి పోషణ ఎట్లా, నా కుటుంబం వెళ్ళేది ఎట్లా, నేను బాధపడుతూ ముందుకెళ్తుంటే నా భర్త మాత్రం వచ్చిన రూపాయి వచ్చినట్టు ధారాళంగా లోకంలో ఖర్చు పెడుతూ ఉన్నాడు. పోనీ మంచి విషయాల కోసం ఖర్చు పెట్టాడా? లేదు. పనికి మాలిన విషయాల కోసం నా భర్త వచ్చిన సంపాదనంతా అన్యాయంగా ఖర్చు పెడుతూ ఉన్నాడు. సంతోషము లేని వాటి కోసం, ఆనందము లేని వాటి కోసం, అశాశ్వతమైన విషయాల కోసం సంపాదనంతా కూడా ఖర్చు చేస్తూ ఉన్నాడు. నా భర్త కోసం ప్రార్థన చేయండి అంటూ ఆ తల్లి ఏడుస్తూ సాక్ష్యం ఇచ్చింది. ఎందుకు నేను ఈ మాటలు మీతో చెప్పానో తెలుసా? ఈ రోజుల్లో మనుషుడు సంపాదించడానికి బాగానే సంపాదిస్తున్నాడండి, కానీ లోకములో అన్యాయముగా దాన్ని ఖర్చు పెట్టడం ద్వారా ఆ సంపాదనంతా కూడా లోక సంబంధమైన సంతోషము కోసం వాడుతూ కుటుంబాన్ని దరిద్రములోకి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు సగటు మానవుడు. ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో ఇటువంటి పరిస్థితులలో నువ్వు ఉంటే ఒక దైవజనుడిగా నీ మనస్సును ప్రశ్నించుకోమని అడుగుతూ ఉన్నాను. నీ భార్య ఎటుపోవాలి? నీ పిల్లల భవిష్యత్తు ఏంటి? రేపు వారు చదువుకుంటున్నప్పుడు, డాడీ నాకు ఫీజు కట్టు డాడీ, డాడీ నేను మంచిగా చదువుకోవాలనుకుంటున్నాను, నాకు మంచిగా కాలేజీలో జాయిన్ చేపించు, నాకు మంచి ఫీజు కట్టగలవా అని నీ పిల్లలు నిన్ను ప్రశ్నిస్తే ఏం సమాధానం నీ పిల్లలకు నువ్వు చెప్పగలవు? ఇంతవరకు ఉన్న దరిద్రమైన జీవితంలోనే నీ కుటుంబాన్ని ఇకపై ఉంచుతావా?
ఇంతవరకు నీ కుటుంబం అనుభవిస్తున్న పేదరికంలోనే తుది వరకు నీ కుటుంబాన్ని పేదరికంలో ఉంచుతావా? దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీకు మంచి సంపాదన ఎందుకు ఇచ్చాడో తెలుసా? అన్యాయంగా అనవసరంగా నేలపాలు చేస్తావని కాదు, అనవసరమైన విషయాల కొరకు లోకంలో ఖర్చు పెడతావని కాదు, అశాశ్వతమైన వాటి కోసం లోకంలో అనవసరంగా పెడతావని కాదు. దేవుడు ఒక మంచి సంపాదన నీ చేతుల్లో ఎందుకు ఇచ్చాడంటే నీ కుటుంబాన్ని పోషిస్తావని, బాధ్యత కలిగి నీ కుటుంబంలో పనిచేయగలుగుతావని, బాధ్యత కలిగి నీ కుటుంబం కొరకు అహర్నిశలు కష్టపడి పేదరికంలో ఉన్న నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలవని చెప్పి నిన్ను నమ్మి దేవుడు నీ చేతుల్లో సంపాదన పెట్టాడు. ఈ వర్తమానం వింటున్న సహోదరుడా, సహోదరి, నువ్వు ఒకవేళ ఉద్యోగం చేస్తుండొచ్చు, ఒకవేళ ఒక వ్యాపారము నువ్వు చేస్తుండవచ్చు, ఒకవేళ నువ్వు ఏదో ఒక మంచి విధానంలో నువ్వు ఒక ఉన్నతమైన అధికారమై ఉండొచ్చు. నా దేవుడు నీతోనే మాట్లాడుతూ అంటున్నాడు, నీకిచ్చిన సంపాదనను నమ్మకముగా నీ కుటుంబము కొరకు నువ్వు ఖర్చు పెట్టేవాడుగా ఉందువుగాక. నీ భార్యను పోషించు, నీ పిల్లలను పోషించు, నీ కుటుంబ పోషణ కొరకు నీ సంపాదన వాడు. మిగతావన్నీ కూడా నీ పిల్లల కోసం దాచిపెట్టు. ఒకనాడు నీ పిల్లలు నీ ముందుకొచ్చి ప్రశ్నించినప్పుడు నీ పిల్లలకు కొద్దిగైనా నువ్వు చూపించేవాడిగా నువ్వు ఉండాలి. ఒక తండ్రిగా అది నీ బాధ్యత, ఒక తల్లిగా అది నీ బాధ్యత. దరిద్రములో ఉన్న నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలోకి నడిపించే బాధ్యత దేవుడు నీ చేతుల్లో పెట్టాడు. ఎంతకాలం లోకంలో ఖర్చు పెడతావు? ఒక్క మాట నేను చెప్తాను, ఈరోజు నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నా దేవుని సన్నిధిలో లెక్క అప్పు చెప్పాలా? వింటున్నావా ఈ మాట? లెక్క చెప్పాల్సిన అవసరత ఉంది. దేవుడు అడుగుతాడు, నీ చేతుల నిండా సంపాదనించాను కదా, నీ చేతులు ప్రతి నెల నింపుతున్నాను కదా, ప్రతి నెల నీ చేతులు నింపుతున్నప్పుడు మరి వాటిని ఎలా ఖర్చు పెడుతున్నావు, ఎక్కడ ఖర్చు పెడుతున్నావు, ఏ విషయాలకు ఖర్చు పెడుతున్నావు అని చెప్పి దేవుడు కరాఖండిగా లెక్క అడుగుతాడు. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. వేటి కోసం నువ్వు ఖర్చు పెట్టాలో వాటి కోసమే నువ్వు ఖర్చు పెట్టు. అనవసరమైన విషయాల కొరకు నువ్వు ఖర్చు పెట్టావా, ఒకనాడు తీర్పు దినములో దేవుడు ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తాడు. నా దేవుడు నీతోనే మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండు, నీ సంపాదనను లోకంలో ఖర్చు చేయకు. ఇప్పుడైనా నీ కళ్ళు తెరవబడాలా. ఒక్కసారి నీ కుటుంబము కోసం నువ్వు ఆలోచించు, ఒక్కసారి నీ భార్య కోసం నువ్వు ఆలోచించు, ఒక్కసారి నీ భర్త కోసం నువ్వు ఆలోచించు, ఒక్కసారి నీ కడుపున పుట్టిన సంతానము నిమిత్తమై ఆలోచించమని పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలం లోకంలో తిరుగుతావు? లోకము ఆనందాన్ని నీ నుంచి పోగొడుతుంది, లోకము నీ ధనాన్ని పోగొడుతుంది, లోకము నీ సంపాదనను పోగొడుతుంది. తప్పిపోయిన కుమారుడు మీ అందరికీ తెలుసు కదా, బైబిల్లో లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో మనం చూస్తాం.
తనకు రావాల్సిన ఆస్తి అంతా కూడా తండ్రి యొద్ద నుంచి రాపించుకున్నాడు. ఆఖరికి ఆ ఆస్తిని దూరదేశంలోకి వెళ్ళాడు, అనవసరంగా ఖర్చు చేశాడు. ఏం పొందుకున్నాడు? ఏమైనా ఆశీర్వాదం పొందుకున్నాడా? ఆఖరికి పందులు తినే ఆహారం కూడా తనకు దొరకలేదండి. తన జీవితం అంతా కూడా కుక్కలు చింపిన విస్తర వలె భయంకరంగా పాడైపోయింది. రిక్తుడిగా మార్చబడ్డాడు, దరిద్రుడిగా తిరిగి ఇంటికి వచ్చాడు. ఈరోజు నీ సంపాదన లోకంలో ఖర్చు పెడుతున్నావేమో, అనవసరమైన వాటి కోసం లోకంలో ఖర్చు పెడుతున్నావేమో. కొంతమంది ఎలా ఉంటారంటే, ఇంట్లో కావలసిన వస్తువులు లేకపోయినా వాటిని పట్టించుకోవడానికి సమయం రాదు, కానీ అనవసరమైన వాటి కోసం లోకంలో సంపాదన అంతా ఖర్చు పెడుతూ ఉంటారు. అరే, ఇంట్లో వంటగదిలో కావలసిన సామాను లేదు, అయినా మౌనంగానే ఉంటాడు. ఇంట్లో నీ పిల్లలు, నీ భార్య కష్టపడుతూ ఉన్నారు, ఒక వస్తువు లేదని అది నీకు తెలుసు, అయినప్పటికీ కనులు మూసుకొని ఉంటాడు. లోకంలో అనవసరమైన విషయాల కోసం ఖర్చు పెట్టడంలో మాత్రం ముందుంటాడు, ముందుకు నడుస్తాడు. ఇది ఎంతవరకు న్యాయమని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. లోకము నీ సంపాదనను దోచుకుంటుంది, నీ కష్టార్జితం అంతా కూడా దోచుకుంటుంది. మిద్యానీయులు వచ్చి గిద్యోను కాలంలో ఇజ్రాయేలు సంపదంతా కూడా వారు నాశనం చేస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు పరాక్రమము కలిగిన బలాఢ్యుడా నువ్వు లే అని చెప్పి గిద్యోనుని దేవుడు లేపాడు. And Gideon stand by himself with the help of God. దేవుని యొక్క సహాయము చేత గిద్యోను నిలబడ్డాడు. తన సంపాదనను దోచుకుంటున్న ప్రతి సాతానును గిద్యోను వెళ్ళగొట్టడం ప్రారంభించాడు. ఈరోజు నీ కనులు తెరవబడాలి. నీ సంపాదనను దోచుకుంటున్న సాతానును నువ్వు తిరిగి వెళ్ళగొట్టాలి. ఆ లోకాన్ని నువ్వు ప్రక్కన పెట్టేసేయాలి. ఆ లోక సంబంధమైన విధానాలు నువ్వు ప్రక్కన పెట్టేసేయాలి. క్రీస్తు కోసం నువ్వు ప్రయాసపడాలి. ఒకవేళ దేవుడు నీ చేతుల నుండి సంపాదన ఇచ్చాడా, నువ్వు ఏ మందిరానికైతే వెళ్తున్నావో, ఏ సంఘానికైతే వెళ్తున్నావో, నీ సంపాదన ఖర్చు చెయ్యాలి అనుకుంటే దేవుని పని నిమిత్తమై సంఘములో ఖర్చు పెట్టు. దేవుని పని నిమిత్తమై, దేవుని పరిచర్య నిమిత్తమై సంఘములో ఖర్చు చేయటం ప్రారంభించు వాటిని. అంతేకాని లోకములో వాటిని ఖర్చు చేసి అనవసరంగా నీ జీవితాన్ని దరిద్రములోకి నడిపించకు. లోకము నీ సంపాదన తిని నిన్ను దరిద్రునిగా మారుస్తుంది. దేవుడు నీ సంపాదనను తీసుకొని అంచెలంచెలకు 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 నీ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేవునికి ఇచ్చిన వారిని దేవుడు ఏనాడు కూడా అన్యాయంగా విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ నీకు ఖర్చు చేయాలని అనిపిస్తుందా, అదేదో దేవుని పరిచర్య కోసం ఖర్చు చేయి, దేవుని పని కోసం ఖర్చు చేయి, దేవుని కోసం ఆ సంపాదనను వాడు. దేవుడు నీ హస్తాలను అభిషేకిస్తాడు, దేవుడు నీ హస్తాలను నింపుతాడు, అత్యధికముగా దేవుడు బహుమానం నీకు ఇచ్చి ఆశీర్వదిస్తాడు. అంతేకాని వ్యర్థమైన లోకం కోసం నీ సంపాదన అంతా కూడా ఖర్చు చేయకూడదు.
చేయకూడదు. మొదటిగా లోకము నీ సంపాదనను దోచుకుంటుంది. రెండవది, లోకము నీ సమయాన్ని దోచుకుంటుంది. నీ సమయాన్ని దోచుకుంటుంది. చాలా జాగ్రత్త. లోకము నీ సమయాన్ని దోచుకుంటుంది. ఈరోజు చాలామంది సమయాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలో అర్థం కాని పరిస్థితులు. ఎందుకో తెలిసిన వారికి ఉంటున్న ఇరవై నాలుగు గంటలు మ్యాక్సిమం పదిహేను గంటలు లోకములోనే వారు గడుపుతూ ఉన్నారు. లోక సంబంధమైన విధానాల్లోనే వారు గడుపుతూ ఉన్నారు. లోకములో ఎంతవరకు పని చేయాలో అంతవరకే పని చేయాలి. కానీ ఈరోజు మానవుడు ఏం చేస్తున్నాడంటే, ఆ లోకమే నాకు శరణ్యం అన్నట్టుగా, ఆ లోకమే నాకు ఆనందం అన్నట్టుగా కుటుంబములో గడపవలసిన సమయం కూడా లోకములో గడిపేస్తూ ఉన్నాడు. భార్య పిల్లల దగ్గర గడపవలసిన సమయం కూడా లోకములోనే గడిపేస్తూ ఉన్నాడు. భర్త పిల్లల దగ్గర గడపవలసిన సమయాన్ని కూడా లోకము దగ్గరే గడిపేస్తూ ఉంది ఆ తల్లి. దేవుడు నీకిచ్చిన సమయం చాలా విలువైంది, నీకు తెలుసా? దేవుడు నీకిచ్చిన సమయము చాలా విలువైనది. సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుమని దేవుని వాక్యంలో దేవుడు రాశాడు. సమయాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలో నీకు తెలియకపోతే నష్టపోతావు, బాధపడతావు, ఏడుస్తావు, కన్నీరు కారుస్తావు. ఎవరితో ఎంత సమయం మాట్లాడాలో అంత సమయం మాత్రమే నువ్వు మాట్లాడాలి. ఎవరితో ఎంత సమయం గడపాలో అంత సమయం మాత్రమే నువ్వు గడపాలి. సమయానికి మించి ఏదైనా నువ్వు చేసినా, సమయానికి మించి నువ్వు ఎక్కువగా మాట్లాడినా, సమయానికి మించి ఎక్కువగా నువ్వు నడిచినా, సమయానికి మించి ఏదైనా పని ఎక్కువగా చేసినా జీవితంలో నష్టపోతావు, ఏడుస్తావు, దుఃఖపడతావు, కన్నీరు గారుస్తావు. నీ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవటం నీకు రావాలి, రావాలి. సమయానికి మించి మాట్లాడినా, సమయానికి మించి నిద్రపోయినా, సమయానికి మించి ఏదైనా పని చేసినా, సమయానికి మించి ఎవరితో ఏదైనా ప్రవర్తించినా జీవితంలో ఆనందాన్ని అనుభవించడానికి సమయమే లేకుండా పోతుంది. జాగ్రత్త. ఈ రోజుల్లో చాలామంది, అయ్యా నాకున్న సమయం అంతా దుఃఖములోనే గడిపేస్తున్నానయ్యా, నాకున్న సమయం అంతా అనారోగ్యముతోనే గడిపేస్తున్నానయ్యా, నాకున్న సమయం అంతా కష్టాలతోనే గడిపేస్తున్నానయ్యా, నాకున్న సమయం అంతా సమస్యలతోనే గడిపేస్తున్నానయ్యా. అవును, ఎందుకో తెలుసా? అవును, ఎందుకో తెలుసునా? సమయానికి మించి ఒకప్పుడు నువ్వు వాటి కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చావు, ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చావు. సమస్యలను కొని తెచ్చుకునే వాటి కోసం ఎక్కువ సమయాన్ని నువ్వు ఒకప్పుడు ఖర్చు చేసావు. బాధలు కొని తెచ్చుకునే విషయంలో ఎక్కువ సమయాన్ని నువ్వు ఖర్చు చేసావు. అందును బట్టి అవి నీ చుట్టూతో వచ్చి ఈరోజు నిన్ను ఆవరించడం ద్వారా నీ జీవిత సమయమంతా, కాల వ్యవధి మొత్తం సమస్యల కోసం నువ్వు ఏడవాల్సి వస్తుంది. ఈరోజు సెల్ ఫోన్ మనిషి జీవితాన్ని పాడు చేస్తుందండి. యవనస్తుల సమయాన్నంతా సెల్ ఫోనే పాడు చేస్తూ ఉంది. యవనస్తుల జీవితం అంతా సెల్ ఫోనే లాగేస్తూ ఉంది.
ఈ సెల్ ఫోన్ వల్ల నిద్రపోయే సమయాన్ని పోగొట్టుకుంటున్నాడే, ఈ ఈ సెల్ ఫోన్ వల్ల తల్లిదండ్రులు కూడా దూరం పెట్టేస్తున్నాడే. సమయాన్ని ఎలా వాడుకోవాలో నువ్వు నేర్చుకోవాలి, నువ్వు నేర్చుకోవాలి. ఏ సమయంలో తినాలో ఆ సమయంలోనే తినాలి, ఏ సమయంలో నిద్రపోవాలో ఆ సమయంలో నిద్రపోవాలి. కొంతమంది చూడండి, అందరూ యవనస్తులు ఎక్కువగా రాత్రంతా కూడా ఈ సెల్ ఫోన్లో గడిపేస్తూ ఉంటారు. తెల్లవారుజామున ఆరు గంటలకో ఏడు గంటలకో పడుకుంటాడు, మధ్యాహ్నం రెండు గంటలకు మూడు గంటలు లేస్తాడు. అందరూ పడుకున్నప్పుడు వీడు మెలకువగా ఉంటాడు. అందరూ మెలకువగా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి వెళ్ళిపోయినప్పుడు వీడు నిద్రపోతూ ఉంటాడు. ఎలా జీవితం బాగుపడుద్ది? వాడు ఎలా పైకి వస్తాడు జీవితంలో? ఎలా ఆశీర్వదించబడతాడు ఆ యవనస్తుడు? గమనించండి. దేవుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, నీ సమయము నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు అపవాది క్రైస్తవుని యొక్క సమయాన్ని దోచుకుంటూ ఉన్నాడు. సమయము చాలా విలువైంది. మందిరానికి రావడానికి సమయం లేదంటాడు. ఎందుకు? అపవాది ఆ సమయాన్ని దోచేసి లోకంలో తీసుకెళ్ళాడు కాబట్టి. అదే సమయంలో లోకంలో తిరగడానికి ఇష్టపడతాడు, అదే సమయంలో లోకానుసారమైన కార్యాలు చేయడానికి ఇష్టపడతాడు. కానీ అదే సమయాన్ని దేవునికి వాడాలి అంటే ఏదో తెలియని నిర్లక్ష్యం, ఏదో తెలియని ఒక వేదన స్టార్ట్ అవుతూ ఉంటుంది. అపవాది కాదా దోచుకునేది నీ సమయాన్ని? నువ్వు బైబిల్ చదవాల్సిన సమయాన్ని కూడా అపవాది దోచుకుంటూ ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయవలసిన సమయాన్ని కూడా అపవాది దోచుకుంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, అంత మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని వినే సమయాన్ని అపవాది దోచుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉండవలసిన సమయం అంతా కూడా అపవాది భయంకరంగా లోకములో దోచుకొని నీ జీవితాన్ని పతన అవస్థలోకి అపవాది నడిపిస్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్త సుమ, చాలా జాగ్రత్త. అపవాది నీ జీవితాన్ని దోచుకుంటున్నాడు, నీ జీవితాన్ని దోచుకుంటున్నాడు, నీ సమయాన్ని దోచుకుంటున్నాడు, నీ ఆనందాన్ని అపవాది దోచుకుంటూ ఉన్నాడు. అపవాది నీ ఆరోగ్యాన్ని దోచుకుంటూ ఉన్నాడు, నిన్ను క్షీణింప చేస్తున్నాడు, రోజు రోజుకి క్షీణింప చేస్తున్నాడు. ఆఖరిగా అపవాది నీలో నుండి దోచుకునేది ఏంటి అనగా నీ పరిశుద్ధత, నీ పవిత్రత. చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధత, పవిత్రత అపవాది నీలో నుంచి దోచుకుంటూ ఉన్నాడు. లోకము నీ ముందు చూపిస్తాడు, రమ్యమైనది అంటాడు. లోతు సొదొమ గొమొర్రా చూసినప్పుడు అది చాలా రమ్యముగా ఉందట, పచ్చ పచ్చగా కనపడిందట. అక్కడే ఆనందం ఉందేమో, అక్కడే సంతోషం ఉందేమో, అక్కడే పరిశుద్ధత ఉందేమో అని చెప్పి లోతు ఆ రమ్యమైన పచ్చ పచ్చగా కనబడుతున్న సొదొమ గొమొర్రా ప్రాంతం వైపు చూశాడు. పరిశుద్ధతను పవిత్రతను పోగొట్టుకున్నాడు లోతు. అబ్రహాముతో ఉన్నంత వరకు పరిశుద్ధంగా జీవించాడు.
అబ్రహాముతో ప్రయాణము చేసినంత వరకు పవిత్రంగా జీవించాడు. అబ్రహాముతో జీవించినంత కాలము పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాడు. ఎప్పుడైతే సోదొమ గొమొర్రా వైపు చూశాడో, ఆ లోకము వైపు చూశాడో, ఆ లోకము అతనిలో ఉన్న పరిశుద్ధతను దోచుకుందండి, దోచుకుంది. అతనిలో ఉన్న పవిత్రతను పోగొట్టింది. ఈరోజు నేను చెప్తున్నాను కదా, అపవాది లోకము నీ పరిశుద్ధతను నీ పవిత్రతను పోగొడుతూ ఉంటాడు. జాగ్రత్త. అంచె దినాల్లో నువ్వు అపవిత్రుడిగా మార్చబడాలని, అంచె దినాల్లో అపరిశుద్ధుడిగా నువ్వు మార్చబడాలని, అంచె దినాల్లో లోక సంబంధమైన విధానాల్లో నువ్వు పాడైపోవాలని, ఒక త్రాగుబోతుగా మారాలని, ఒక వ్యభిచారిగా మారాలని, ఒక జారుడిగా నువ్వు మారాలని, ఒక ధనాపేక్షుడిగా నువ్వు మారాలని, ఒక అసూయపరుడిగా నువ్వు మారాలి అని, ఒక ద్వేషపు మనుషుడిగా నువ్వు మారాలి అని అపవాది లోకములో నీ జీవితాన్ని పలు రకాలుగా పాడు చేయడానికి ఇష్టానుసారంగా అపవాది తిరుగుతున్నప్పుడు, can you able to understand the scheme of Satan? సాతాను యొక్క స్కెచ్ను అర్థం చేసుకోగలవా? వాడి యొక్క పన్నాగాలు, వాడి కుయుక్తులు నువ్వు ఆలోచన చేయగలవా? తప్పించుకోగలవా? పార్కుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఆనందం కోసం, వ్యర్థమైన నవళ్ళు చదువుతూ ఉన్నారు ఆనందం కోసం, సెల్ ఫోన్లో గంటలు గంటల సమయాన్ని గడుపుతూ ఉన్నారు నిజమైన సంతోషం దొరుకుద్దేమో అని చెప్పి. ఈ రోజుల్లో సైకాలజీ బయటకు తీస్తేనండి సైంటిఫికల్గా చాలామంది రుజువు చేస్తూ ఉన్నారు, డాక్టర్లు కూడా చెప్తూ ఉన్నారు. ఏమన్నా తెలుసా, ఈ రోజుల్లో ఒక్కొక్కడు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం గల కారణం ఏంటో తెలుసా? సూసైడ్ చేసుకోవడం గల కారణం ఏంటో తెలుసా? డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోవడం గల కారణం ఏంటో తెలుసా? సెల్ ఫోన్లో చూడకూడని విషయాలు చూడటం, నిరాశలోకి వెళ్ళిపోవటం, జీవితాన్ని పాడు చేసుకోవటం, ఇబ్బందికరమైన వాతావరణంలోకి వారి జీవితాన్ని నడిపించుకుంటున్నారు. యవన సమాజమా, దేవుడు నీతో బలంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ లోకము చూసి నువ్వు ఆనందపడుతున్నావేమో, లోకము చూసి నువ్వు ప్రయాణము చేస్తున్నావేమో, లోకాన్ని చూసి నువ్వు ఆశపడుతూ ఉన్నావేమో, ఆ లోకము నీ జీవితాన్ని ఒకనాడు క్షీణింప చేస్తుంది, అనారోగ్యుడిగా మారుస్తుంది. జాగ్రత్త. ఈ రోజుల్లో మనుషుడు తెలియని రోగాలు కూడా కొని తెచ్చుకుంటూ ఉన్న డాక్టర్లకు కూడా నోరు తిరగట్లేదట పేర్లు, రోగాల పేర్లు. అన్ని విచిత్రమైన రోగాలు వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయంటే లోకములో తీసుకో తీసుకోకూడని విషయాలు తీసుకోవటం, బాడీలోకి వాటిని యాక్సెప్ట్ చేయటం, వాటిని భయంకరంగా వాటిని సేవించటం. ఏమండి, ఆ పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆనందం కోసం జీవితం అంతా పాడు చేసుకొని ఆఖరికి లేని రోగాలన్నీ కూడా తెచ్చుకుంటూ ఉన్నాడు.
ఒకవేళ ఈ రాత్రి నువ్వు అలా ఉన్నావా? ఒక్కసారి నీ కన్నులు తెరవబడాలి ఈరోజు. నీ మనోనేత్రాలు దేవుడు తెరవాలి ఈరోజు. రియలైజేషన్లోకి రా. మూడే మూడు విషయాలు దేవుడు మాట్లాడాడు. లోకము నీలో నుంచి దోచుకునేది మొదటిగా నీ సంపాదన, నీ సంపాదన. రెండవది, లోకము సాతాను నీలో నుంచి దోచుకునేది ఏంటో తెలుసా? నీ సమయం, నీ సమయం. మూడవది, అపవాది నీలో నుండి దోచుకునేది నీ క్యారెక్టర్, నీ పరిశుద్ధత, నీ వ్యక్తిత్వాన్ని అపవాది దోచుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఎంతమంది ఒక నిర్ణయం తీసుకోగలరు? ఎంతమంది తమ తమ కనులు తెరుచుకోగలరు? ఈరోజు ఈ విలువైన వర్తమానం నీ హృదయంలో అంగీకరించు. దేవుడు కార్యాలు చేస్తాడు. లోకములో ఉన్నదంతయు శరీరాస, నేత్రాస, జీవపు డంబం. వాటిల్లో నుంచి నువ్వు బయటికి రా. దేవుడు నీ కుటుంబంలో ఎనలేని గొప్ప కార్యాలు నా దేవుడు కలుగ చేయనుగాక. ఆమేన్. కనులు మూసుకుందాం, ప్రార్థన చేస్తాను. ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. వారి తలంచిన ప్రతి కార్యములు సఫలపరచండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల, అప్పుల భారాల నుంచి విడుదల, కుటుంబ సమస్యల నుంచి విడుదల, సమస్యల నుండి విడుదల, యేసు నామంలో విడుదల కలుగునుగాక. బలమైన కృపచేత, ఆశీర్వాదముల చేత మా ప్రియులను మీరు బలపరిచి దీవించమని, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుటుంబాలను పేరు పేరున హెచ్చించి బలపరచమని యేసుక్రీస్తు వారి నామం పేరిట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.